ముఖాం కరోతి వాచాలం పంగుం లంఘయతే గిరిం యత్కృపాతమహం వందే శ్రీగురుందనతారిణం పరమానందమాధవం శ్రీ చైతన్య ఈశ్వరం. అంతర్జాతీయ Krishna చైతన్య సంఘ సంస్థాపకాచార్యులైనటువంటి యొక్క పరమ పూజ్య భక్తి వేదాంత స్వామి యొక్క ఆదేశాల మేరకు, ఆయన యొక్క ఆజ్ఞ మేరకు, పరమ పూజ్య భక్తి వికాస్ మహారాజు యొక్క ఉపదేశాలలో, ఆయన యొక్క మార్గదర్శకత్వంలో ఈ యొక్క kurmagram గత 5 సంవత్సరాల నుంచి ముందుకు వెళ్తుంది. ముఖ్యంగా ఈ యొక్క గ్రామం యొక్క ఉద్దేశ్యం Srila Prabhupada వారు చెప్తారు, ఇలాంటి గ్రామాలు ఆదర్శమైనటువంటి యొక్క గ్రామాలు ఏర్పరచడం ద్వారా ప్రపంచమంతటా కూడా Krishna చైతన్యం అనేది ఏర్పడుతుంది. ఏదైతే మన వైదిక నాగరికత, భారతీయ సంస్కృతి ఏదైతుందో అది పునరుద్ధరించబడుతుంది. మానవ జీవితం సార్థకం చేసుకోవాలనుకుంటే ఎన్నో కోటాను కోట్ల జన్మల తర్వాత ఈ యొక్క మానవ జీవితం వచ్చింది. ఈ మానవ జీవితం సార్థకం చేసుకోవాలా, ఈ చావు, పుట్టుక, ముసల్తనం, రోగం నుంచి బయటపడి ఈ త్రివిధ క్లేశాల నుంచి మనం తప్పుకొని ఈ భౌతిక ప్రపంచం నుంచి, భౌతిక అస్తిత్వం నుంచి దాటి మనం భగవద్ధామానికి వెళ్ళాలంటే ఈ వర్ణాశ్రమ నియమ నిబంధనలు పాటిస్తూ మనం శుద్ధ భక్తిని ఆచరించి భగవంతుని యొక్క ధామానికి వెళ్ళవచ్చు. దానికి ఈ యొక్క varnashram అనేది పునాది. అందువల్ల Srila Prabhupada వారు ఈ ప్రజలకు అందరికీ కూడా ఈ యొక్క varnashram నియమ నిబంధనలను శిక్షణ ఇవ్వాలని ఆయన కోరిక. అందువల్ల ప్రతి మందిరం కూడా, ప్రతి ISKCON మందిరం, ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క varnashrama college, వర్ణాశ్రమ కళాశాలను స్థాపించాలని ఆయన ఉత్తర్వులు ఇచ్చారు, ఆదేశాన్ని ఇచ్చారు. ఆయన ఎన్నోసార్లు ఈ varnashram college గురించి మాట్లాడారు. సో ఇప్పుడు ఇక్కడ చిన్న ప్రయత్నం జరుగుతుంది. ఇక్కడ varnashram కళాశాల ఉంది, అది త్వరలోనే ప్రారంభించాలనేసి ఒక ప్రణాళిక. ముఖ్యంగా 4 వర్ణాలు, 4 ఆశ్రమాలు, బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర, బ్రహ్మచార్య, గృహస్థ, వానప్రస్థ, సన్యాస. ఈ 4 వర్ణాలు, 4 ఆశ్రమాలు, వేరువేరు ధర్మాలు, వేరువేరు వృత్తులు, వాళ్ళ యొక్క శారీరక మానసిక పరిస్థితిని బట్టి వాళ్ళ యొక్క గుణకర్మలు విభజించబడ్డాయి Bhagavad-Gita ప్రకారం. సో అవి శిక్షణ అనేది అవసరం. ఎందుకంటే ఇప్పుడు సమాజం వర్ణ సంకరంగా మారిపోయింది. తిరిగి ఈ యొక్క వర్ణాశ్రమాన్ని స్థాపిస్తేనే వాళ్ళు సత్వగుణంలోకి వస్తారు, అప్పుడు వాళ్ళు ఈ యొక్క శుద్ధ భక్తి స్థాయికి రాగలుగుతారు. సో అందువల్ల అదొకటే కాదు, ఆ యొక్క భారతదేశం కాదు, ప్రపంచం అంతా కూడా ఇప్పుడు ఆర్థికంగా, రాజకీయంగా, సామాజిక పరంగా, విద్యాపరంగా అన్ని నైతిక విలువలు పడిపోతూ ఉన్నాయి. ఎన్నో కొన్ని లక్షల రకాలైనటువంటి సమస్యలు, ఆరోగ్య అన్ని లక్షల రకాల సమస్యలు ఎదుర్కొంటూ ఉంది. ఇవన్నిటికి కారణం ఈ యొక్క varnashram పడిపోవడం. సో తిరిగి ఈ యొక్క ఈ లక్షల సమస్యలన్నిటి కూడా పరిష్కారం తీసుకుని రావాలంటే తిరిగి అందరూ ఈ యొక్క వర్ణాశ్రమాన్ని పాటించడం. సో దానికోసం ముఖ్యంగా శిక్షణ ఇవ్వడం. ఇప్పుడు ఇక్కడ ప్రత్యేకంగా కొన్ని వృత్తులను మనం నిర్వహించాలనుకుంటున్నాం. ఉదాహరణకు వ్యవసాయము, గృహ నిర్మాణము, ఆయుర్వేదము, ఆయుర్వేదము, ఇలాంటి కొన్ని సున్నం గానుగా, నూనె గానుగా, కొన్ని వృత్తులు, ఎన్నో వృత్తులు ఉన్నాయి వైదిక సంస్కృతిలో. గ్రామంలో వాళ్ళు వస్తు మార్పిడి విధానం ద్వారా ఎవరి వృత్తిని వాళ్ళు నిర్వహిస్తూ ఉండేవాళ్ళు. సో ఆ విధంగా ఆ యొక్క వృత్తులన్నీ కూడా పునరుద్ధరించాలనే ఉద్దేశంతో ఈ యొక్క శిక్షణా తరగతులు ఇక్కడ ప్రారంభిస్తున్నాం. కొన్ని వృత్తులు 3 రోజులు ఉండొచ్చు, కొన్ని వృత్తులు 6 రోజులు ఉండొచ్చు, కొన్ని వృత్తులు సంవత్సరం పాటు నేర్చుకోవాల్సి ఉంటుంది. ఇవి వేరువేరు కాలంలో ఈ కోర్సులు ఉంటాయి. సో దీన్ని భవిష్యత్తులో ఇవి అనౌన్స్ చేయాలనేసి ప్రకటన. సో దీనికి ఎంతమంది ఆసక్తులు ఉన్నారనేసి మనకు ఇంకా తెలియదు. సో కానీ దీని యొక్క ఏజ్ లిమిట్ కూడా ఉంది. 12 సంవత్సరాల నుంచి 18 సంవత్సరాల వరకు ఒక తరగతి, ఒక స్థాయి. తర్వాత 19 సంవత్సరాల నుంచి 30 సంవత్సరాల వరకు ఇంకొక స్థాయి. సో ఈ రెండు విభజన మనం చేయడం జరుగుతుంది. ప్రత్యేకంగా పురుషులకు మాత్రమే ఇప్పుడు శిక్షణ జరుగుతుంది. సో ఈ విధంగా మీరు ఎంతమంది ఆసక్తులు ఉన్నారు, సో దాన్ని మీరు తెలియపరిస్తే మనం ఈ యొక్క మెసేజ్ని పంపించడం జరుగుతుంది. మీరు ఏ వృత్తిని మీరు నేర్చుకోవాలనుకుంటున్నారు, ఎంత ఆసక్తి మీకుంది, దాని కొరకు మనం ఇప్పుడు ప్రణాళిక చేయొచ్చు. దానికి కావాల్సినటువంటి యొక్క టీచర్స్ కూడా కొందరు ముందుకు వస్తున్నారు. దానికోసం ఇక్కడ సౌకర్యాలు కూడా ఏర్పరిచేది ఉంది. ఇంకా వాళ్ళకు కావాల్సినటువంటి యొక్క ప్రసాదం అంటే భోజనం, తర్వాత సౌకర్యాలు అవన్నీ కూడా ప్రణాళిక చేయాలి. కానీ ముందుగా మా యొక్క ఆహ్వానం ఏమంటే ఎంతమంది మీరు ఆసక్తులుగా ఉన్నారు దయచేసి తెలియజేస్తే దాన్ని త్వరలోనే మనం ప్రారంభించవచ్చు. Hare Krishna.